రాజమౌళిని లవర్ బాయ్‌గా మీరు ఎప్పుడైనా చూసారా? ఆయన జబర్దస్త్ రష్మితో ప్రేమలో పడటం, రొమాన్స్ చేయడం వంటివి ఆలోచన చేశారా? ఇవన్నీ జరిగాయి. ఇదే షాక్ ఇచ్చే విషయం. మీరు చూడండి.
మధ్య మధ్యలో సినిమాలు కూడా చేసింది రష్మి. కొన్ని బాగానే ఆడాయి, కొన్ని ఫ్లాప్ అయ్యాయి. అయితే ఇప్పుడు రాజమౌళితో ఆమె రొమాన్స్ చేస్తున్న వీడియో ఒకటి సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఇందులో రేడియో ద్వారా ఇద్దరు ప్రేమించుకుంటారు. ఫైనల్ గా ఇద్దరు కలవాల్సిన సందర్భం వస్తుంది. కలిసే ముందే రాజమౌళిని ఊహించుకొని విక్రమార్కుడు సినిమాలోని జింతాకా జింతాకా పాటేసుకుని ప్రేమలో మునిగి తేలుతుంది రష్మి. కానీ అది డ్రీమ్. ఇంతలోనే రాజమౌళి వస్తారు. కేఫ్ లో రష్మి ఫ్రెండ్ వెళ్లిపోతుంది. రాజమౌళిని ఫస్ట్ టైం చూడగానే మెలికలు తిరుగుతోంది రష్మి. ఫస్ట్ క్రష్ లాగా ఫస్ట్ మీట్ లో ఆమె చాలా టెన్షన్ పడుతోంది. కానీ రాజమౌళి చాలా కూల్ గా డీల్ చేస్తుంటాడు. నేను ఇది నమ్మలేకపోతున్నాను అని రష్మి అంటే పర్వాలేదు నమ్మొచ్చు అని సింపుల్ గా చెప్పేస్తాడు రాజమౌళి. ఇన్ని రోజులు నాతో మాట్లాడుతున్నది మీరా అని అడగ్గా రోజులు కాదు గంటలు, అరగంటకోసారైనా మాట్లాడాలి కదా, కుచ్ కుచ్ హోతా హే నీకు తెలుసు కదా, అవును నేను అంకుల్ అయితే ఏం చేసేదానివి అని అడుగుతాడు రాజమౌళి. ఆంటీ అయ్యేదాన్ని అని సమాధానం చెబుతోంది రష్మి. దీనికి షాక్ తిన్న జక్కన్న అబ్బా రేడియోలోనే కాదు బయట కూడా బాగానే మాట్లాడుతున్నావే అంటూ పంచ్ వేస్తాడు. దీనికంటే ఇంకా బాగా మాట్లాడతా అని చెబుతోంది. అంతటికే ఆగలేదు, నాకు సిగ్గేస్తుందంటూ మెలికలు తిరుగుతోంది. నాకు తొందరగా ఉందంటాడు రాజమౌళి. అప్పుడే వెళ్ళాలా అని రష్మి అంటోంది. ఏ వెళ్ళనివ్వవా అంటే ఫీలింగ్గా ఉంది అని చెబుతుంది. రాజమౌళి చెయ్యిపై చెయ్యి పెట్టి సిగ్గుపడుతోంది. తెలుస్తూనే ఉందంటూ చెప్పు అంటాడు రాజమౌళి. తప్పదా అంటోంది. తప్పదు అంటాడు. దీంతో తల సైడ్కి తిప్పి కళ్ళు మిటమిట కొడుతోంది. ఇది అర్థం కాని రాజమౌళి ఏంటి కళ్ళు మండుతున్నాయా అంటాడు. దీంతో ఒక్కసారిగా కోపానికి గురైన రష్మి షటప్, దాని అర్థం I love you, నీకు అది కూడా తెలియదా అని కేఫ్లో అందరి ముందు గట్టిగా అరుస్తోంది. దెబ్బకి బిత్తరపోయి చూస్తాడు రాజమౌళి. ఈ వీడియో క్లిప్ ఇప్పుడు ఇంటర్నెట్ ని షేక్ చేస్తుంది. దీనిపై నెటిజన్లు రకరకాలుగా స్పందిస్తున్నారు.